ప్రియులారా, ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అని చెప్పాడు. కానీ ఇప్పుడు మనం అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అంతము చాలా సమీపమై ఉంది, చాలా దగ్గరకు వచ్చేసింది అంతం. కొంచెం ఓర్చుకోండి, ఇంకొక పది పదిహేను సంవత్సరాలు గట్టిగా మీరు ఓర్చుకుంటే ఆ తర్వాత మహాశ్రమల కాలం వచ్చేస్తుంది, ప్రపంచ ఏక ప్రభుత్వం వచ్చేస్తుంది. ఆ తర్వాత వయస్సు మీద పడినందుకో లేక ఏదన్నా తెగులుకో లేకపోతే యుద్ధంలోనో హతసాక్షులుగానో మన యాత్ర ముగించేస్తాము, పైకి వెళ్ళిపోతాము. ఇక తర్వాత మీకు ఏ పరీక్ష ఉండదు, ఏ శ్రమ ఉండదు, ఏ బాధ ఉండదు ఉండదు. అంత సంతోషము ఆనందమే తప్ప ఇంకేం ఉండదు. కొంచెమే సమయం, ఇంకా కొంచెము సమయం ఓపిక పడదాం. మరి కాస్త సమయం మనం దేవుని కార్య అభివృద్ధి మీద దృష్టి పెడదాం. నిర్లక్ష్యం అనేది రానియొద్దు.